Hi friends, welcome to HR jewellery. ఇప్పుడు మా దగ్గర దసరా ఆఫర్ నడుస్తుందండి. ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు అండి. మీరు చూపిస్తుంది దండలండి, తర్వాత నెక్ సెట్లు, ఇవి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ అండి. ఇవి చాలా బాగుంటాయండి. న్యూ కలెక్షన్ అండి. ఇప్పుడు మా దగ్గర ప్రజెంట్ దీపావళి ఆఫర్స్ కూడా నడుస్తున్నాయండి. దసరా దీపావళి ఆఫర్స్ కూడా. మీకేమైనా మా వాట్సాప్ నెంబర్ 9492730760. ఇప్పుడు మీకు చూపిస్తుంది హ్యాండ్మేడ్ ఐటమ్ అండి. మా దగ్గర చవలి బుట్టలు కూడా ఉన్నాయండి. కొత్త కొత్త ఐటమ్స్ ఉన్నాయండి. దసరా ప్రజెంట్ ఆఫర్ నడుస్తుందండి. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు ఏదైనా నచ్చితే కనుక మా వాట్సాప్కి పింగ్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ 9492730760. ఇప్పుడు మీరు చూస్తుంది హ్యాపీ కస్టమర్ వీడియో అండి. ప్రతి ఒక్కళ్ళు తీసుకున్న తర్వాత మాకు వీడియో పంపించడం జరిగినదండి. మా దగ్గర ఐటమ్స్ ఏనండి ఇవి. ఇప్పుడు దసరా సేల్ నడుస్తుందండి. మా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి HR jewellery అండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మా పేజీ ఫాలో అవ్వండి. కొత్త కొత్త అప్డేట్స్ వస్తాయండి. మా Google Pay number, PhonePe number 9492730760. మాకు ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. Thank you. All over India free shipping అండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు అండి. HR jewellery.